ఏంది లొల్లి? స్టూడెంట్స్ ఇక్కడేం పని? లోపల హోమ్ మినిస్టర్ గారి పెళ్లి జరుగుతుంటే.
దగ్గరుండి పెళ్లి జరిపించడానికి వచ్చాం.
పోండి.
స్టూడెంట్స్లో మీకెంత ఫాలోయింగ్ ఉందని మా ఊళ్ళో వాళ్ళంతా నూరెళ్ళబెడుతున్నారు. మిమ్మల్ని కట్టుకోవడం కిందటి జన్మ పుణ్యం అంటోంది మా బామ్మ.
పోచమ్మా, పోచమ్మా.
Sir sir sir.
అడుగో సిద్ధార్థ, అడుగు అడుగు, అక్కడున్నాడు. అడుగు అడుగు అడుగు, ఇక్కడున్నాడు. ఇడిగో పట్టుకోండి.
Sir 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 sir, మీరు ఇట్లా పరిశాన్ పరిశాన్ కాకూడదు సార్. గా పోరుడు గిడికి రాలేదు, నేనంతా చెక్ చేసా సార్. మీరు రిలాక్స్ అయిపోండి. ఏ పంతులు, నువ్వు నా ముఖం చూస్తావేంది? మంత్రాలు గట్టి చదువు. ఏ బాధాలు మీరు బదాయించండి.
ఏయ్, చదివిన మంత్రాలు చాలు, ముందు ఆ తాళి ఇలా తీసుకురండి, కట్టేస్తాను. వరం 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 వరం.
పెళ్లి కూతురు లేచిపోయింది.
లేచిపోవడం కాదురా, కనిపించడం లేదు అనాలి.
గదే గదే, కనిపించడం లేదు.
పోచమ్మా, హరియప్, వెతకండి, ఎవరిని బయటికి వెళ్ళనివ్వద్దు, మొత్తం వెతకండి.
వరం, నా వరాన్ని చూసారా?
అదేనయ్యా, పడిసీర కట్టుకుంది, బాసింగం పెట్టుకుంది, చేతిలో బంగారం.
రెండు చేతులుంటాయి, రెండు కాళ్ళు ఉంటాయి, ఓ జడ ఉంటుంది. చెప్పు.
పోచమ్మా, ఆ సిద్ధార్థ గడే నా వరాన్ని ఎత్తుకుపోయి ఉంటాడు. అడుగో అడుగో, వాడే, పట్టుకోండి.
వాడు పోరుని తీసుకొని చీపురేసుకొని పోతున్నాడు. ఊరుకోండి.
ఇది చాలా పెద్ద నక్సలైట్ ఏరియా సార్. ఏడ పడితే ఆడ మందు పాత్రలు పాతుంటాయి. మనం గిట్ల బండ్లు దోలేమో ఒక్కళ్ళు కూడా పానాలతోటి మిగలం.
తుని అవ్వ, జీవితంలో నన్ను ఇష్టపడ్డ మొదటి ఆడది పెళ్ళాం కాబోయే టైంకి ఎత్తుకుపోయాడు. ఇంకా సేపట్లో రాష్ట్రమంతా తెలుస్తుంది. కాబోయే పెళ్ళాన్నే కాపాడుకోలేకపోయాడు, ఇక రాష్ట్రాన్నేం కాపాడుతాడు అని బోర్డు కట్టి మరీ నన్ను ఎండగడతారు. అరుగో వచ్చేశారు.
సార్ సార్, మీ కాబోయే భార్యలో అతను ఎందుకు ఎత్తుకెళ్ళాడు?
దూరం దూరం ఉండుర్రి, జర దూరం.
వాళ్ళిద్దరు ప్రేమించుకున్నారా? మీరు అమ్మాయిని బలవంతంగా పెళ్లి చేసుకుంటున్నారా?
పక్క పక్క జరుగురి.
బలవంతమా బొంగ.
Control sir, control.
అరే
కంట్రోలా?
అవును సార్.
ఆ అమ్మాయే నన్ను ఇష్టపడి చేసుకుంటోంది.
అలాంటప్పుడు పెళ్లి కూతురు ఎత్తుకెళ్లాల్సిన అవసరం తనకెందుకు వచ్చింది సార్?
మీద మీద రావద్దు,
టెర్రరిస్టులకు ఏం అవసరాలుంటాయి?
జరుగురి పక్క.
ఏం అవసరాలుంటాయి? ఏవేవో డిమాండ్లు సాధించుకోవడానికే వాడి పని చేసుంటాడు.
అంటే సిద్ధార్థ టెర్రరిస్టా సార్?
పోచమ్మా చెప్పు.
సార్ అవునవును అవును, చాలా పెద్ద ఖల్నాయక్ టెర్రరిస్ట్. నాకు ఇప్పుడిప్పుడే ఇన్ఫర్మేషన్ వచ్చింది.
చూడండి బాబు, ఆ సిద్ధార్థ అమ్మాయిని ఎత్తుకుపోయాడని రాయండి, అర్థాలు మార్చేసి లేపుకుపోయాడని రాయొద్దు.
జరుగురి,
అవునవును, లేపుకోపోవడం రాయొద్దు.
అలాగే రాయమని చూద్దాం, బొక్కలు ఎరగదీస్తా.
మీ పక్కన కాదు, వాడు ఎత్తుకుపోయిన వాడు.
కొంచెం పక్క జరుగురి.
మీ మీడియా ద్వారా అందరికీ ఒక్కటే నా మనవి. నా వరలక్ష్మి కోసం ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను. అందరూ సహకరించండి.
ఎక్కడికి తీసుకెళ్తున్నావు దుర్మార్గుడా? వదలు చెయ్యి. అయ్యో వదలు.
నీ ఒంటి మీద నగలన్నీ తీసి దీంట్లో మూటకట్టు.
నీ దొంగ మొహం చూసినప్పుడే అనుకున్నాను తెనాలి రైల్వే స్టేషన్లో జేబులు కొట్టేవాడివని. ఈ మాట ఏదో కిందే చెప్పుంటే అక్కడే నీ మొహాన్ని కొట్టుండేదాన్నిగా. ఈ కొండకి బాధ తప్పేది. అయినా నా పప్పు కంటే ఈ నగలే ఎక్కువ కాదు నాకు. నీకుందిలే ఆయన చేతిలో.
అటెక్కడికి?
ఇంకెక్కడికి వెళ్ళి మళ్ళీ ముహూర్తాలు చూసుకోవాలి కదా.
ఈసారి ముహూర్తాలు నేను పెడతాను కానీ ఇట్నాడు.
అంటే నన్ను వదిలేయడం లేదా?
పని అయ్యాక ఆనకు వదిలేస్తాను.
7 వారాల నగలు. అసలు నువ్వెవరు? అన్నలంటారు వాళ్ళ నువ్వు? గడ్డం లేదు కదా, అయ్యుండో. మరి నాతో పనేంటి? కొంపు తీసి నన్నేం చేయవు కదా? అదే రేప్ లాంటిది చెయ్యవు కదా?
ఇదొకటి ఉందా?
అనవసరంగా గుర్తు చేశానా?
ఇప్పుడు రారా నీ పని చెప్తా. నేను భయపడి ఏడుస్తున్నాను అనుకున్నావు కదూ? మా ఊళ్ళో నేనంటే హడల్ తెలుసా? నీకెలా తెలుసుదిలే, ఇప్పుడు తెలుసుకుందువు. ఏం తింటున్నావురా దొంగ సచ్చినోడా? ఇలా విరిగిపోతున్నాయి. కాపాడండి, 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 కాపాడండి!
ఇంకా నడుస్తావా? లేకపోతే ఇందాక చెప్పావే అదే జరుగుద్ది. నడు నడు. రా.
నాకు నీటి గండ ఉంది.
నాటకాలు ఆడుతున్నావా?
నిజం, నీటి గండ ఉందని గోదావరి అవతలొడ్డుకెళ్ళి 7వ క్లాస్ చదవలేదు. అందుకే గోదావరి దాటలేదు, 7వ క్లాసు దాటలేదు. కానీ నా తెలివితేటలకు 6వ క్లాస్లోనే చాలా సర్ఫ్ టికెట్స్ వచ్చాయి.
ఏంటి
సర్ఫ్ టికెట్స్?
సర్టిఫికేట్స్?
అదేగా నేనంది, సర్ఫ్ టికెట్స్. ముట్టుకోకు! అయ్యో వదలు, వదలరా దొంగ సచ్చినోడా! అపచారం, వదలమంటుంటే. ఎందుకు ఎందుకు తాకావు నన్ను? నీ చేతులు పడి నా ఒళ్ళంతా అపవిత్రం అయిపోయింది. అపచారం, అపచారం. దేవుడా, ఈ పాపాత్మ నుండి నన్ను కాపాడు. పప్పు అంటే నిప్పు, నిప్పు లాంటాడు తను. ఇంత దాకా తానే నన్ను ఎప్పుడు తాకలేదు. అంత పవిత్రంగా చూసుకున్నాడు నన్ను. నీకుందిలే ఆయన చేతిలో.
ఏయ్ నడు.
సి మిస్టర్, ఏ గీ కాదు. My good name is Varalakshmi.
Bad name ఇంకోటి ఉందా? నడుస్తావా?
నడవక ఏం విమానం ఏమైనా ఎక్కిస్తావా? అదే నా పప్పు అయితే హెలికాప్టర్లో తిప్పేవాడు.
ఇందుకు పడిపోయావు అనమాట.
అదో కారణం అనుకో. నడు రా.